నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ అంశం ఏమిటంటే, మన మంగళగిరికి చెందిన కుర్రోడు క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. తాజాగా విశాఖలో జరిగిన ఏపీఎల్ సీజన్ 4 వేలంలో యువకిషోరం కడియం పవన్ సాయి రాహుల్ ఎంపిక కావటం విశేషం. మన మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ కాకినాడ కింగ్స్ తరపున ఏపీఎల్ సీజన్ 4కు పవన్ సాయి రాహుల్ ఎంపిక కావటంపై ఆనందం వ్యక్తం చేశారు. ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న కృషి ప్రశంసనీయమని ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. పవన్ సాయి రాహుల్ క్రికెట్ కెరీర్కు అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం వేదికగా సంతోషం వ్యక్తం చేశారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిర్వహించే ఏపీఎల్ అంటే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ గత 3 సంవత్సరాల పాటు 6 టీములతో టోర్నమెంటు నిర్వహించారు. 2025 అంటే ఈ సంవత్సరం 7 టీములతో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ క్రికెట్ అభిమానులను అలరించనుంది. ఆగస్టు 8 నుంచి 24వ తేదీ వరకు వైజాగ్ ఫ్లడ్ లైట్స్ వెలుగులో జరిగే ఏపీఎల్ టోర్నమెంట్ కోసం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ జూలై 14న వైజాగ్ రాడిసన్ హోటల్లో ప్లేయర్స్ ఆక్షన్ నిర్వహించింది. ఈ ఆక్షన్లో మొత్తం 527 మంది వర్ధమాన క్రికెటర్లు పోటీ పడ్డారు. ఏపీఎల్లో ఆడే 7 టీములు కూడా 20 మంది వంతున క్రికెటర్లను వేలంపాటలో దక్కించుకున్నాయి. ఇందులో మన మంగళగిరి యువ క్రికెటర్ కడియం పవన్ సాయి రాహుల్ ఏకంగా 4,75,000కు కాకినాడ కింగ్స్ టీం కొనుగోలు చేసింది. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో మూడవ పెద్ద బిడ్, అలాగే రాష్ట్ర స్థాయిలో 20వ బిడ్ కావటం విశేషం. మన మంగళగిరి కుర్రోడు పవన్ సాయి రాహుల్కు చిన్ననాటి నుంచే క్రికెట్ అంటే అమితమైన ఆసక్తి. రైట్ హ్యాండ్ బ్యాటింగ్ చూడముచ్చటగా చేయగల సమర్థుడు పవన్ సాయి రాహుల్. అలాగే రైట్ హ్యాండ్ మీడియం పేసర్ కూడా. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, పవన్ సాయి రాహుల్ చెల్లెలు వాసవి అఖిల పావని కూడా క్రికెట్లో అద్భుతంగా రాణిస్తోంది. 2024లో ఇండియాలోనే top tourney Challengers Trophy India ABCDలో ఆడి చక్కటి గుర్తింపును తెచ్చుకుంది. ఒకే సంవత్సరంలో T20 team, one day team, multi days టెస్టులు ఆడిన ఏకైక మహిళా క్రికెటర్ గుంటూరు జిల్లాలో కావటం మన మంగళగిరికి ఎంతో గర్వకారణం. అంతేకాదు, గత 50 సంవత్సరాల్లో మొదటి ప్లేయర్ కూడా అఖిల పావని కావటం గొప్పగా మనం చెప్పుకోవచ్చు. పావని కూడా ఆగస్టు 2వ తేదీ నుంచి జరిగే ఉమెన్ ఏపీఎల్లో ఒక టీముకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే, ఈ అన్నా చెల్లెళ్ల కుటుంబ నేపథ్యం అత్యంత సాధారణం. వీరి తండ్రి కడియం శ్రీనివాస్ మలేరియా డిపార్ట్మెంట్లో చిరుద్యోగి అయినప్పటికీ పిల్లల ఆసక్తిని గమనించి ఆ దిశగా ప్రోత్సహించడంతో పవన్, పావని ఇద్దరు క్రికెట్లో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇద్దరు పోటాపోటీగా క్రికెట్లో రాణిస్తూ మన మంగళగిరికి క్రికెట్లో ఆశాకిరణాలుగా నిలిచారు. వీరు భవిష్యత్తులో మరింత ఉన్నతంగా క్రికెట్ క్రీడా రంగంలో ఎదగాలని mangalagiritimes మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తోంది.